హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన నోరూరించే బొప్పాయి హల్వా చేయటం కోసం బొప్పాయికాయ పొట్టు తీసి తురుముకుందాము. చూడండి, తురుము తెల్లగా ఎంత బాగుందో. తురిమిన తరువాత ప్యాన్లో త్రీ స్పూన్స్ నెయ్యి వేసి, కరిగిన తరువాత జీడిపప్పు వేసి, కొంచెం వేగాక కిస్మిస్ కూడా వేసి, వేగాక రెండు తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తురుము కొలుచుకొని ఇదే ప్యాన్లో వేసుకొని వేయించాలి. నాకు మూడు కప్పుల తురుము అయిందండి. ఈ తురుము వేగాక కప్పున్నర బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. బెల్లం వేయగానే లూజ్ అయిందండి. దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా దగ్గర పడ్డాక హాఫ్ స్పూన్ ఎలైచి పొడి, వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకుందాము. ఇంతేనండి, నోరూరించే బొప్పాయి హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.